అమలాపురం కిమ్స్ కాలేజ్ ప్రాంగణంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని కిమ్స్ యాజమాన్య సంస్థ అధినేత చైతన్యరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 3000కు పైగా ఆయా పార్టీల నాయకులు, స్వచ్ఛంద సేవా సమితికి సంబంధించిన నాయకులు, వాకర్స్ హెల్త్ క్లబ్ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన శాసనసభ్యులు Aithabathula Anandarao, MPP Harish Balayogi, MLC Kudupudi Suryanarayanarao, joint collector T Nishanthi, Metla Ramanababu, DSP Prasad పాల్గొని యోగా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈరోజు యోగాంధ్రలో భాగంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా యోగాని ప్రజా జీవితంలో భాగస్వామ్యం చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక పట్టుదలతో, దీక్షతో ప్రజలందరికీ యోగాను పరిచయం చేసి ప్రజల ఆరోగ్యాలు బాగు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని ఆరోగ్యవంతమైన దేశంగా, రాష్ట్రంగా మార్చాలని యోగా కార్యక్రమాన్ని తీసుకోవడంలో భాగంగా ఈ రోజు కిమ్స్ హాస్పిటల్ ప్రాంగణంలో చైతన్యరాజు గారి యొక్క ఆధ్వర్యంలో భారీ స్థాయిలో వేల మందితో ఈ యోగా కార్యక్రమాన్ని తీసుకోవడం, ఇది 27వ తారీఖున విశాఖపట్నంలో 5 లక్షల మందితో కూటమి ప్రభుత్వంలో జరగబోయే యోగా కార్యక్రమానికి ఇదొక ఇన్స్పిరేషన్ గా ఈ ప్రోగ్రాం తీసుకున్నందుకు ధన్యవాదములు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఈరోజు సుమారు మీ అందరికీ తెలుసు, 5 రోజుల నుంచి కూడా యోగా అనేది ఆంధ్రప్రదేశ్లోని ప్రతి చోట, ప్రతి మండలం స్థాయి, గ్రామం స్థాయి నుంచి, మండలం నుంచి నియోజకవర్గం పరిధిలోని కూడా జరుగుతుంది. ఈ రోజున అదే విధంగా మన కిమ్స్ కాలేజ్లోని చైతన్య రాజు గారు ఆధ్వర్యంలోని ఈ రోజు ఇక్కడ కాలేజ్ గ్రౌండ్స్ లోని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా రేపు 21న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలోని విశాఖపట్నంలో కూడా ఒక సుమారు 5 లక్షల మందితోని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది ముఖ్య ఆలోచన ఏంటంటే, దీన్ని రేపన్నాడు యోగా అనేది మన అందరూ ఒకటి బాధ్యతగా మన అందరూ తీసుకోవాలి. ఎందుకంటే మన ఫిజికల్ ఫిట్నెస్ తో పాటు మనకి మెంటల్ ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు మీరు తెలుసు ఏ విధంగా మనం ముందుకే అడుగులు వేస్తున్నామో, ఏ విధంగా మనకి ఒక మన మెంటల్ ఫిట్నెస్ అనేది ఉండాలనేది ముఖ్య ఆలోచన. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎన్ని ఛాలెంజెస్ ఫేస్ అవుతున్నాయో. ఈరోజు చాలా వరకు యువత అనేది రేపన్నాడు ముందుకు వచ్చి వాళ్ళు ఫిట్నెస్ అనేది బాధ్యత తీసుకోవాలనే ఏకైక ఆలోచనతో ఇది ప్రారంభించడం జరిగింది. అనేక స్థానిక ఎమ్మెల్యేలు కొత్తపేటలోని, అలాగే 7 నియోజకవర్గాల్లోని హెడ్ క్వార్టర్స్ లోని కూడా ఆల్రెడీ మీటింగ్స్ ఇవి యోగా డేలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ రోజు ఇది గ్లోబల్ గా ఒక మెసేజ్.
నరేంద్ర మోడీ గారి మెసేజ్. మేమందరం కూడా దాన్ని కట్టుబడి ఉండి రేపన్నాడు యోగాని ఒక బాధ్యత తీసుకుని ప్రతిరోజు మేము అందరినీ కోరేది ఒకటే, ప్రతిరోజు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలన్నా యోగా మీరు చేస్తే ఖచ్చితంగా రేపన్నాడు మీకు ఒక మెంటల్ ఫిట్నెస్ అనేది మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ.
యంత్రాంగం International Yoga Day June 21st KIMS campus లో జరుపుకుంటామని డిసైడ్ చేశాము. ఇందులో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని అందరినీ కూడా we are welcoming. So more than 5,000 people తో ఈ కిమ్స్ క్యాంపస్ లో we are planning to organize International Yoga Day. And also at the same time విశాఖపట్నంలో ఏమి మెయిన్ ఈవెంట్ జరుగుతుందో, state event, at the same event will be live streaming here as well. So అక్కడ common yoga protocol, same common yoga protocol follow చేసి ఇక్కడ కూడా International Yoga Day June 21st at 7 AM will be organizing a mega yoga event at KIMS campus. Thank you.
Andhra Pradesh ఆరోగ్య భారతదేశం కింద చేయాలనేటువంటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పంలో భాగంగా ఇక్కడ ఒక ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా డాక్టర్స్ కానీ ఇతర ఈరోజు దక్షిణ భారతదేశం నుంచి కూడా కొన్ని వందల మంది డాక్టర్స్ ఒక ఈవెంట్ జరుగుతుంది. వారందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఎల్లుండి ఉదయం కూడా 6:30 and 7 to 8 అయ్యేటువంటి కార్యక్రమం కూడా వారు కూడా పాల్గొంటారు. నేను ఒక పెద్ద ఎత్తున ఉద్యమంలాగా గత నెల రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేపట్టింది. దానిలో భాగంగా నిన్న ఉదయం గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో కూడా 8,000 మంది విద్యార్థి విద్యార్థులతోటి మా స్టాఫ్ తోటి కూడా అక్కడ పెద్ద కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎల్లుండి కూడా పెద్ద ఎత్తున మేము ఇంకా అక్కడికి వెళ్లకుండా మా విశాఖపట్నం, కాకినాడ క్యాంపస్ నుంచి అక్కడ పంపించి ఈ రెండు ప్రాంగణాల్లో ఇక్కడ మేమే అత్యంత వైభవంగా నిర్వహిస్తాం.